హరిః ఓం తేది ముప్పై పదకొండు ఇరవై నాలుగు శనివారము. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహముతో పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి యాభై రెండవ శ్లోకము. గభస్తినేమి సత్వస్థః సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురు. విష్ణు సహస్రనామాల నుండి నాలుగు వందల తొంభై మూడవ నామము దేవభృద్గురు. ఓం దేవభృద్గురువే నమః. దేవభృత్ అనగా దేవతలకందరకును అధిపతి అయిన వాడు. ఇంద్రునకు కూడా గురువు అగుట చేత పరమాత్మ దేవభృద్గురు అనబడెను. గోపాలకృష్ణ భగవానికి జై.